ప్రముఖ తెలుగు దర్శకుడు, స్క్రీన్ రైటర్ Anil Ravipudi చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అని చెప్పుకోవచ్చు. ఇతనికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా చాలా ఎక్కువ. ఆయన సినిమాలు చూస్తే మనం కడుపుబ్బ నవ్వకుండా ఉండలేము. Anil Pataas, F2, Raja the great వంటి కామెడీ సినిమాలతో మాత్రమే కాదు, భగవంత్ కేసరి లాంటి యాక్షన్ మూవీలతో కూడా సక్సెస్లు అందుకున్నాడు. అనిల్ 2005లో విజ్ఞాన్ కాలేజీలో బీటెక్ పూర్తి చేసిన తర్వాత తన అంకుల్ పిఏ అరుణ్ ప్రసాద్ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాడు. తర్వాత సినిమాలకు డైలాగులు, స్క్రీన్ ప్లే రాసి తన టాలెంట్ ప్రదర్శించాడు. అయితే చదువుకునే రోజుల్లో అనిల్ జీవితంలో చాలా ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్స్ జరిగాయని అంటారు. అప్పుడప్పుడు వీటిని ఇంటర్వ్యూలలో అతనే బయట పెడుతుంటాడు. రీసెంట్ ఇంటర్వ్యూలో తనకు చిన్నప్పుడు ఏ హీరోయిన్ అంటే ఇష్టమో తెలియజేశాడు. అందులో హీరోయిన్ నగ్మా అంటే మీకు తెగ పిచ్చంట కదా అని ఒక ఇంటర్వ్యూయర్ క్వశ్చన్ చేశాడు. ఆ ప్రశ్న అడగగానే Anil Ravipudi బాగా నవ్వుకున్నాడు. ఆ తర్వాత ఈ ప్రశ్నకు సమాధానం చెబుతూ, నా చిన్నప్పుడు బహుశా 10th చదువుతున్న సమయంలో అనుకుంటా, ఆ ఏజ్ లో పెద్దగా మెచ్యూరిటీ కూడా ఉండదు. స్కూల్ కి వెళ్తూ నగ్మా సినిమా పోస్టర్లను చూస్తూ ఉండేవాడిని. వెనుక బ్యాగు తగిలించుకొని గోడలకు అతికించిన పోస్టర్లలో ఆమె అందాన్ని చూస్తూ ఈవిడ భలేగా ఉంది అనుకుంటూ ఉండేవాడిని. ఆమె బుగ్గలు, ఫేస్ కట్ చూస్తుంటే అలాగే చాలాసేపు ఉండిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. బహుశా అవి అల్లరి అల్లుడు సినిమా పోస్టర్లు అనుకుంటా అని Anil Ravipudi హాట్ కామెంట్స్ చేశాడు. ఈ ఇంటర్వ్యూ క్లిప్ కి సంబంధించి ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియో చూశాక అనిల్ తో ఇలాంటి నాటీ యాంగిల్ కూడా ఉందా అని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ఈ డైరెక్టర్ 1982లో జన్మించాడు. అల్లరి అల్లుడు సినిమా 1993లో వచ్చింది. అంటే దాదాపు 11-12 ఏళ్ల సమయంలోనే ఈ హీరోయిన్ నగ్మాపై పిచ్చిగా ప్రేమ పెంచేసుకున్నాడు Anil Ravipudi.